జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. ఒక అడవిలో వినాయకుడు గుడి ఉండేది. అది అడవిలో ఉండటం వల్ల భక్తులు ఎక్కువగా వచ్చేవారు కాదు. కానీ అక్కడ వినాయకుడు చాలా మహిమాన్వితుడు. ఆ గుడి పూజారి పరమభక్తుడు. క్రమం తప్పకుండా రోజు ఉదయాన్నే వచ్చి పూజాది కార్యక్రమాలు శ్రద్ధగా నిర్వహించేవాడు. సాయంత్రం అయ్యేసరికి ఇంటికి తిరిగి వెళ్ళిపోయేవాడు. పూజారి సాయంత్రం ఇంటికి వెళుతున్నప్పుడు దారిలో ఒక సన్యాసి ఎదురయ్యేవాడు. ఆ సన్యాసి వినాయకుని గుడిలో రాత్రంతా జపధ్యానాలు చేసుకుని తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోయేవాడు. పూజారికి సన్యాసికి ఇది నిత్యకృత్యం. ఒకరోజు ఉదయం ఆ సన్యాసి ఒక చెట్టు క్రింద కూర్చొని ఉన్నాడు. ఆ సమయంలో అక్కడికి ఇద్దరు యువకులు వచ్చి, ఈ ప్రాంతంలో ఏమైనా దేవాలయాలున్నాయా అని అడిగారు. ఆ సన్యాసి, ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళితే ఓ వినాయకుడు గుడి ఉంది. అక్కడ వినాయకుడు చాలా మహిమాన్వితుడు, కోరిన కోరికలను తప్పక తీరుస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ యువకులు, ఆ వినాయకుడు మహిమాన్వితుడని మీరెలా చెప్పగలరు అని ప్రశ్నించారు. అందుకు ఆ సన్యాసి జరిగిన సంఘటనను వారికి ఇలా తెలియజేశాడు. 25 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన ఇది. ఇద్దరు భక్తులు మాత్రమే గుడికి వెళ్లేవారు. ఒకడు పూజారి, రెండోవాడు ఒక నిరుపేద అంధుడు. అతడు రోజంతా గుడి బయట కూర్చొని కీర్తనలు పాడుతుండేవాడు. తనకు వచ్చిన భిక్షతోనే కడుపు నింపుకునేవాడు. అక్కడకు మరో భక్తుడు కూడా వెళ్ళేవాడు. అతడు చాలా సంపన్నుడు. గుడికి వెళ్లి వినాయకుని ముందు చేతులు జోడించి, స్వామీ, ఇవాళ వ్యాపారంలో అధిక లాభం వచ్చేటట్లు అనుగ్రహించు అని ప్రార్థించేవాడు. ఆ గుడి ముందే కూర్చొని ఉన్న అంధుడికి ఒక్క పైసా కూడా వేసేవాడు కాదు. ఒకసారి ఆ అంధుడికి వరుసగా 4 రోజులు భిక్ష దొరకలేదు. అతడు చాలా నీరసించిపోయాడు. ఆ స్థితిలో అతడు వినాయకుడితో, స్వామీ, ఇక నీ నామసంకీర్తన చేయడం నా వల్ల కాదు, ఆకలితో ప్రాణం పోయేలా ఉంది అని విన్నవించుకున్నాడు. అదే సమయంలో ధనికుడు అక్కడికి వచ్చాడు. గుడిలోపల నుండి స్త్రీ పురుషులిద్దరూ మాట్లాడుకుంటున్నట్లు మాటలు విన్నాడు. ఆ అంధుడు పరమభక్తుడు కదా, అతడు ఆకలితో బాధపడుతున్నాడు, అతడికి కొంచెం సాయం చేయరాదు అంటూ ఒక స్త్రీ మాటలు వినబడ్డాయి. అందుకు, అమ్మా, రేపటికల్లా అతడు లక్షాధికారి అయిపోతాడు అని ఒక పురుషుని గొంతు వినపడింది. వారిరువురు మరెవరో కాదు, పార్వతీదేవి వినాయకుడే అని గ్రహించాడు ధనికుడు. వెంటనే అతడు అంధుని దగ్గరకు వెళ్ళి, ఇదిగో 50 రూపాయలు తీసుకో, కడుపు నిండా తిను, కాని రేపటికి నీకు ఎంత భిక్ష వస్తే అంతా నాకు ఇవ్వాలి, తెలిసిందా అని ఒక షరతు పెట్టాడు.
ఇదంతా ఆ వినాయకుని కృప అని తలచిన ఆ అంధుడు ధనికుడు ఇచ్చిన డబ్బుతో రకరకాల పండ్లు మిఠాయిలు కొని వినాయకునికి నివేదించి ఆ ప్రసాదాన్ని స్వీకరించాడు. ధనికుడు మరుసటి రోజు ఉదయాన్నే గుడికి వచ్చాడు. సాయంత్రమైన అంధుడికి పళ్ళెంలో ఒక్క దమ్మిడి కూడా పడలేదు. వెంటనే కోపంతో ధనికుడు గుడిలోకి వెళ్ళి వినాయకుడితో, ఆ అంధుడిని లక్షాధికారిని చేస్తానన్నావు. ఇప్పటి వరకు అతడి పళ్ళెంలో ఒక నయా పైసా పడలేదు. అసత్యం పలుకుతావా? పైగా నా 50 రూపాయలు దండగయ్యాయి అంటూ పిడికిలి బిగించి వినాయకుని బొజ్జపై గుద్దాడు. వెంటనే వినాయకుని తొండం ధనికుని మెడకు చుట్టుకుంది. వినాయక, వదులు తండ్రి, నా ప్రాణం పోయేట్లుంది. నువ్వు ఏం కోరితే అది సమర్పించుకుంటాను, నన్ను క్షమించు అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు వినాయకుడు గంభీరంగా, నీ సంచిలో ఉన్న 1,00,000 రూపాయలు అతనికి ఇవ్వు అన్నాడు. వెంటనే సంచి నుండి 1,00,000 రూపాయలు తీసి ఆ అంధుడికి ఇచ్చాడు. వినాయకుని స్పర్శతో ఆ ధనికుడిలో పరివర్తన కలిగింది. ఇంటికి వెళ్లి తన సంపదనంతా బీదసాదలకు పంచిపెట్టి కట్టుబట్టలతో గుడికి తిరిగి వచ్చాడు. అప్పటి నుండి అతడు అక్కడే ఉండిపోయాడు. ఈ కథ విన్న ఆ యువకులిద్దరూ, రాతి విగ్రహానికి ప్రాణం వచ్చిందా? ఇదంతా చూసినట్లు చెప్తున్నారే, కట్టుకథనే అంత బాగా చెప్పారండి అని ఎగతాళి చేశారు. అప్పుడు ఆ సన్యాసి, ఆ ధనికుడు మరెవరో కాదు, నేనే అన్నాడు. ఆ యువకులిద్దరూ తమ తప్పును తెలుసుకుని క్షమించమని ఆ సన్యాసి కాళ్లపై పడ్డారు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.